ప్రస్తుతం మిజోరాంలోని సొలొమోన్ టెంపుల్లో ఉన్నాను. ఇక్కడ క్రిస్టియానిటీ ఎక్కువనే తెలిసిందే కదా. ఇక్కడ ఉన్న చర్చిలో అతిపెద్దదనమాట. చాలా కొండపైన ఉంది, రావడానికి కూడా కష్టపడాల్సి వచ్చింది. దగ్గర వెళ్ళి చూపిస్తాను. టోటల్గా వైట్ కలర్లో ఉన్న ఈ టెంపుల్ని నిజంగానే వర్త్ వాచ్ అనిపించింది. దగ్గరకు వచ్చి చూడగానే చాలా ఒక ప్లెజెంట్ వాతావరణం అయితే ఇక్కడ ఉంది. ప్రతిరోజు ఉదయం 10 నుంచి 4 వరకు దీన్ని ఓపెన్ చేస్తారట, విజిటింగ్ అవర్స్. సండే క్లోజ్ అన్నారు, అది ఎంతగా ఉంది. జనరల్గా చర్చిల్లో సండే అనేది ఎక్కువ ఈ ప్రేయర్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా, వర్షిప్ అనేది. ఇక్కడ మాత్రం సండే క్లోజ్ ఉంటుందంటే మిగిలిన రోజుల్లో బాగా ఈ వర్షిప్స్ అవి జరుగుతాయి అన్నమాట 10 to 4. చాలా ఎత్తైన కొండ మిజోరాంలో, చుట్టూ చాలా అద్భుతమైన ఈ గార్డెన్ అనేది ఏర్పాటు చేశారు. మొత్తం ఒక క్రిస్టియన్స్ అనే కాకుండా ఇక్కడికి వచ్చే టూరిస్టులు అందరూ కంపల్సరీగా వచ్చే డెస్టినేషన్స్లో దీన్ని కూడా ఒకటిగా పెట్టుకున్నారు. చాలా ఎత్తులో ఉంది, చాలా అద్భుతంగా ఉందన్నమాట ఇది చూడడానికైతే.